Hi friends, welcome to NAATU VYDHYAM. ఈ రోజు మనం చాలా మంది కూడా గోల్డెన్ నైట్ క్యాప్సూల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చాలా మంది కూడా అడుగుతున్నారు. ఎందుకంటే మేము ఇంతకుముందు మా స్టేటస్ లో కానివ్వండి, అదేవిధంగా మా వీడియోస్లలో, మా ఛానల్లో కూడా దీని గురించి పోస్ట్ చేయడం జరిగింది. గోల్డెన్ నైట్ క్యాప్సూల్స్ అనేటివి సుమారుగా పద్నాలుగు రకాల మూలికలతోటి, అదేవిధంగా నాలుగు రకాల బస్వాలతోటి దీన్ని తయారు చేయడం అనేది జరిగింది. అండ్ ఇందులో ఎక్కువగా శుద్ధ శిలాజిత్తు యాడ్ చేయడం వల్ల ఎన్రిచ్ విత్ శుద్ధ శిలాజిత్ అని కూడా ఉంటుంది. ఇది నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ కి, టెస్టోస్టిరాన్ లెవెల్స్ ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నేను ఇంతకుముందు చాలా వీడియోస్ లో ఎక్స్ప్లెయిన్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి మీకు దీని అమెజాన్ లో కూడా మేము ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేశాము. చాలా మంది కూడా బుక్ చేసుకోవడం జరిగింది. బట్ చాలా మందికి నాకు కాల్ చేసి అడుగుతున్నారు ఎలా వాడాలి, ఎలా ఉండాలి అని. సో దాని గురించి ఈ వీడియో నేను తీయడం అనేది జరిగింది. గోల్డెన్ నైట్ క్యాప్సూల్స్ అనేటి ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఆఫ్టర్ మీల్స్ తిన్న తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని తీసుకున్న సందర్భాల్లో డ్రింకింగ్ మాత్రం చేయకూడదు. ముఖ్యంగా పులుపు పదార్థాలను కానివ్వండి, చికెన్ చేపలు కూడా అవాయిడ్ చేయడం అనేది చాలా ముఖ్యము. చింతపులుపు సంబంధించినవి కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, ఇవి తినకూడదు. వాతతత్వం కలిగించే వంకాయ, ఆలుగడ్డ, కాకరకాయ, దొండకాయ లాంటివి కూడా పూర్తిగా మానివేయడం అనేది అవసరం. అంతే తప్పించి వేరే ఎస్పెషల్ గా ఏమీ దీనికి పెద్దగా ఫాలో అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ముఖ్యంగా ఆల్కహాలు, అదేవిధంగా స్మోకింగ్, వీటికి మాత్రం దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఇది కంటిన్యూగా త్రీ టు ఫోర్ మంత్స్ వాడుకోవాల్సి ఉంటుంది. ఇది దాదాపుగా అమెజాన్ లో అంతటా కూడా చాలా మంది బుక్ చేసుకుంటున్నారు. దీని యొక్క లింక్ కూడా కింద నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అమెజాన్ లింక్. సో మీరు అకౌంట్ కూడా డైరెక్ట్ అమెజాన్ లో బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మా వద్ద నుంచి కనుక మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక దీనికి త్రీ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాము. ఒకేసారి త్రీ బాటిల్స్ మీరు ఆర్డర్ చేసుకుంటే ఫోర్త్ బాటిల్ నేను ఉచితంగా మీకు అందిస్తాను. అంతేకాకుండా అమెజాన్ లో కూడా మీరు త్రీ బాటిల్స్ బుక్ చేసుకున్నా ఫోర్త్ బాటిల్ నేను ఉచితంగా మీకు పంపిస్తాను. సో దాన్ని వాడే విధానం గురించి మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. కింద మా ఫోన్ పే సారీ మా ఫోన్ నెంబర్స్, అదేవిధంగా వాట్సాప్ నెంబర్స్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ లో అందించడం అనేది జరుగుతుంటుంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించి వాటికి సంబంధించినటువంటి మెడిసిన్స్, సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చాలా మంది సైడ్ ఎఫెక్ట్స్ అడుగుతున్నారు, but one percent side effect కూడా ఇందులో ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్. ఆ సర్టిఫికేషన్ పొందిన తర్వాతనే దీన్ని మేము అమెజాన్ లో కానివ్వండి, మార్కెట్ లో కానీ తీసుకురావడానికి వీలవుతుంది. సో నో సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. చాలా మంది కిడ్నీలు ఖరాబ్ అయితే అలా అంటారు. సో అలాంటివి ఏమీ ఉండవు. ధైర్యంగా హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఏజ్ల వాళ్ళు.